షూటింగ్ మధ్యలో వదిలేసి హుటాహుటిన క్యాన్సర్ హాస్పిటల్కి చేరుకున్నారట నందమూరి బాలకృష్ణ. ప్రస్తుతం షూటింగ్ మధ్యలో వదిలేసే మరి జూనియర్ ఎన్టీఆర్ షూటింగ్ మధ్యలో వదిలేసి నందమూరి బాలకృష్ణ మరి బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్కి చేరుకున్నట్టుగా తెలుస్తోంది. సో బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్కి ఆయన చేరుకోవడానికి కారణం ఏంటంటే తన అభిమాని ఒక ఆఖరి కోరికను తీర్చడానికి అట. సో అక్కడ ఉన్నటువంటి క్యాన్సర్ పేషెంట్లో ఒక అతను మరి చాలా సివియర్ కండిషన్లో ఉన్నారు. సో ఆయనకి ప్రాణాపాయం ఏర్పడుతోంది. ఎంతో కాలంగా ఆయనకి ట్రీట్మెంట్ చేస్తున్నా ఉపయోగకరంగా లేదు. అసలు ఇన్ని రోజులు ఆయన సర్వైవ్ అయ్యారంటే ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకోవడం వల్లే. భారతదేశంలోనే నెంబర్ టూ క్యాన్సర్ హాస్పిటల్లో ఒకటి మన Basavatarakam Indo American cancer hospital. So ఇక్కడికి ఎక్కడెక్కడి నుంచో వచ్చి వైద్యం చేయించుకుని సంతోషంగా తిరిగి వెళ్తుంటారు. కానీ తన అభిమాని ఇలా ప్రాణాంతకర వ్యాధితో బాధపడుతున్నారని తెలిసి జూనియర్ మన నందమూరి బాలకృష్ణ హుటాహుటిన హాస్పిటల్కి వచ్చారట. హాస్పిటల్కి రాగానే తనని పలకరించినట్టుగా తెలుస్తోంది. సో బాలయ్యని కలవడంతో ఆ అభిమాని ఎంతో ఆనందించారట. సో ఎన్ని రోజులుగా చూడాలన్న కల నెరవేరిందని చాలా సంతోషంగా ఉందని ఎంతో ఎమోషనల్ అయ్యారట ఆ అభిమాని. మొత్తానికి ఆయనకి సంబంధించి బెస్ట్ ట్రీట్మెంట్ ఇవ్వాలని డాక్టర్స్ని కూడా కోరినట్టుగా తెలుస్తోంది. మరి నందమూరి బాలకృష్ణ ఈ సందర్భంగా తన అభిమానితో చాలాసేపు మాట్లాడినట్టుగా కూడా తెలుస్తోంది. ఆ తర్వాత తన షూటింగ్కి వెళ్ళినట్టుగా సమాచారం. ఇలా అభిమానుల కోరికను తీర్చడమే కాదు, వారి ఆరోగ్యం కోసం ఇలా పరితపిస్తుండడం చూసి ఎంతగానో అభినందిస్తున్నారు. జూనియర్ మన బాలయ్య బాబు గ్రేట్ అంటున్నారు ఫ్యాన్స్. సో ప్రస్తుతం అటు రాజకీయ నాయకుడిగా, సినిమాకి సంబంధించిన నటుడిగా, ఇలా క్యాన్సర్ హాస్పిటల్ బాధ్యతలు చూసుకుంటున్నటువంటి ఒక మంచి వ్యక్తిగా బాలయ్య బాబు ఎప్పుడూ సూపరే.